హాయ్ అండి, ఈరోజు మీకోసం అత్తగారి దీవెన పార్ట్ వన్. మరి కథలోకి వెళ్తే, అంకితకు హడావిడిగా అనిపించింది. ఇన్నాళ్ల తర్వాత వాళ్ళ అత్తగారు తమ ఇంటికి వస్తుంది. శ్యామలమ్మ గారికి డెబ్బై ఐదేళ్లు వచ్చాయి. నలుగురు కొడుకులైనా ఎన్నడూ ఆమె కోడళ్ళ దగ్గర లేదు. శ్యామలమ్మ నలుగురు కోడళ్లతో పదేళ్లు కలిసి ఉన్నారు. బంగారాజు గారు ఎవరి పనులు వారికి అప్పగించి వేరే పెట్టేశారు కొడుకులను. శ్రీనివాస్, దామోదర్, మురళి, శ్రీధర్ ముగ్గురికి వ్యాపారాలు పెట్టించాడు. శ్రీధర్ మాత్రం జాబ్ చేస్తూ హైదరాబాద్లో ఉంటున్నాడు. మొదటి కొడుకు శ్రీనివాసు, అతడి భార్య అంకిత మృదుస్వావి, తొందరపడి మాట అనదు అనిపించుకోలేదు. రెండవ కొడుకు దామోదర్, అతని భార్య ఆమని, తొందరపాటు మనస్తత్వం, అన్నీ జయించగలదు. మూడవ కొడుకు మురళి, భార్య ఇందుమతి, అయినింటి పిల్ల, అన్నీ తెలిసి మసులుకునే తత్వం. నాలుగో కొడుకు శ్రీధర్, భార్య ఈశ్వరి, కరాఖండి మనస్తత్వం, గెలవాలన్న తపన కలిగిన మనిషి. బంగార్రాజు గారు చనిపోయాక శ్యామలమ్మ గారిని కొడుకులు రమ్మన్నా ఆమె రాలేదు. కారణం, తన పని తను చేసుకోగలిగినంత వరకు తన పాత ఇంట్లోనే ఉంటాను అని చెప్పింది. ఆమె మాటకు ఎవరు ఎదురు చెప్పలేదు. ఇన్నేళ్ల తర్వాత తన కోడళ్లకు కోడళ్ళు వచ్చాక వారిళ్లల్లో తలకోనెలా ఉంటూ కాలం గడపాలని నిర్ణయించుకున్నారామె. పెద్ద కొడుకు ఇంటికి బయలుదేరింది. అదే ఊరు వస్తున్న తమ పక్కింటి వాళ్ళ మనవడితో శ్యామలమ్మ. అంకిత అత్తగారు ఉండవలసిన రూమ్ సర్దింది. ఆమెకు దైవభక్తి ఎక్కువ. కూతురు పెళ్ళయి వెళ్ళాక ఆ రూమ్ ఖాళీగా ఉంటే అందులో అత్తగారికి మంచం వేసి అన్నీ సర్దింది. అత్తగారి అలవాట్లు అన్నీ తెలుసు అంకితకు. ఆమెకు అన్ని టైం ప్రకారంగా జరగాలి. ఉదయం ఐదు గంటలకు పూజ చేసుకుంటుంది. ఏడు గంటలకు టిఫిన్ రెడీగా ఉండాలి. పది గంటలకు జావా. మామగారు కూడా అంతే, అన్ని కరెక్ట్గా ఉండాలి ఆయనకు. అలానే చేసేవాళ్ళు. శ్యామల ఆ తర్వాత వచ్చిన కోడళ్ళు కూడా ఆ రోజుల్లో. కానీ కాలం మారింది. ఇప్పటి పిల్లలు ఎనిమిది గంటలకు కానీ నిద్రలేవటం లేదు. అన్నీ తనే చేయవలసి వస్తుంది. శ్రీనివాస్ గారిది తండ్రి పద్ధతి. ఆయనకు అన్ని టైం ప్రకారం జరగాలి. అందుకే అంకిత ఉదయాన్నే లేచి అన్నీ సమయానుకూలంగా అమర్చుతూ ఉంటుంది. అత్తగారి పట్ల ఆమెకు ఉన్న గౌరవం ఆమెను అన్నీ ఆలోచింపజేస్తుంది. అత్తగారిని చూడగానే ఎందుకో కళ్ళు చెమర్చాయి అంకితకు. పచ్చని రంగులో మగ్గిన మామిడి పండులా ఉన్నారామె. ఎంతో శుభ్రం ఆమెకు. అత్తగారి పాదాలకు నమస్కరించుకుంది అంకిత. అంకిత ఎలా ఉన్నారమ్మా అంటూ కూర్చుందామె.
కుశల ప్రశ్నలన్నీ అయ్యాక పిల్లలేరి, చైతన్యవాడి భార్య శ్రావ్య, అబ్బాయి షాప్కి వెళ్ళిపోయాడు అంటున్న అత్తగారి మాటలకు మీరు వస్తున్నారని ఏవేవో తెలియని మా అమ్మకి ఇష్టమైనవి అనుకుంటూ వెళ్ళారు మీ అబ్బాయి అని నవ్వింది అంకిత. చైతు గది తలుపు కొట్టింది అంకిత. ఏంటమ్మా అంటూ బయటికి వచ్చిన మనవణ్ణి చూసి మురిసిపోయింది శ్యామలమ్మ. ఎంత అందగాడు తాతలాగా అని నానమ్మ అంటూ దగ్గరికి వచ్చాడు చైతు. ఆగరా, స్నానం చేసిరా అన్నది నవ్వుతూ శ్యామలమ్మ. అత్తగారి విషయం తెలుసు నవ్వుకుంది అంకిత. నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు చైతు. శ్యామలమ్మ గారికి ఆమె భర్త బంగారాజు గారు చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నీ బిడ్డల ఇళ్ళకు వెళ్ళినప్పుడు అక్కడి పరిస్థితులు అర్థం చేసుకో, అంతే ప్రశ్నించేది మాత్రం నీకు లేదని గ్రహించు అని చెప్పారు. శ్యామలమ్మ గారు అదే ఆచరించాలనుకుంటుంది. శ్యామలమ్మ గారికి తనకిచ్చిన గది వాతావరణం బాగా నచ్చాయి. అవును, కోడలు చాలా పరిశుభ్రంగా ఉంటుంది. ఎక్కడివెక్కడ అమరుస్తుంది. దేవుడి పటాలు, సామాన్లు ఎత్తుపీట అన్నీ అమర్చింది. తనకే లోటు లేదు. ఒక పక్కనే అలమర్లో కొబ్బరి నూనె దువ్వెన, వాడుకునే సబ్బు, టూత్పేస్టు కావలసినవన్నీ ఒక పక్కగా పెట్టింది. కిటికీలో నుండి బయటకు చూస్తే అన్ని చెట్లు అందంగా కనిపిస్తున్నాయి. రోజు ఈ టైంకి రామకోట రాసుకుంటుంది. అత్తగారికి రాగి జావ తీసుకొచ్చి ఇచ్చింది అంకిత. అమ్మా అంకిత, నీ పనులు చూసుకో తల్లి, ప్రత్యేకంగా నాకు ఏమి చేయవద్దు. మీరు తినేవే చేసి పెట్టు, కాస్త కారాలు ఉప్పులు తగ్గించు అంతే, శ్రమ పెంచుకోవద్దు అని చెప్పింది. నాకేం పని అత్తయ్యా, మీకేం కావాలని అడగండి అని నవ్వుతూ వెళ్ళింది అంకిత. ఇంతలో శ్రీనివాస్ వచ్చి శ్యామలమ్మ గారి దగ్గర కూర్చున్నాడు. తల్లితో ఆనందంగా కాసేపు మాట్లాడాడు. అమ్మ, నేరేడు పళ్ళు అంటే నీకు ఇష్టం కదా, ఇక్కడ బాగా దొరుకుతాయి అంటూ తల్లికిచ్చాడు. ఇదిగో బాదం పప్పులు, కిస్మిస్, ఇవి అమ్మకు నానబెట్టి ఇస్తూ ఉండు అని చెప్పాడు భార్యకు. అమ్మ నాకు చాలా వర్క్ ఉంది అంటూ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయాడు శ్రీనివాసు. చైతన్యకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోతున్నారు. శ్రావ్య బయటకు వచ్చినట్టు కూడా కనపడలేదు. కోడలు కూరగాయలు తరుగుతుంటే ఆ కూరగాయలు ఇటివ్వమ్మా, నేను తరిగిస్తాను అంటూ తీసుకున్నారు శ్యామలమ్మ గారు. మనవడికి మనవరాలికి స్నానాలు చేయించేసింది అంకిత. తన కొడుకు టయానికి షాప్కి వెళ్ళిపోతారు. భర్త వెళ్ళే వరకు అంకిత చెమటలు కక్కుతూ పరిగెడుతూ ఉంటుంది. పెద్ద కొడుకు పద్ధతులన్నీ తండ్రి పద్ధతులు, అన్నీ టయానికి జరిగిపోవాలి, శుభ్రంగా ఉండాలి. భర్తకి టిఫిన్ పెట్టి కాఫీ ఇచ్చేసింది అంకిత. వేడి వేడి కాఫీ అత్తగారికి తీసుకువచ్చి ఇచ్చింది. ఆశ్చర్యంగా అలానే చూస్తూ ఉన్నారు శ్యామలమ్మ గారు.
ఆ రోజుల్లో అందరం తనకో పని అందుకుని చేసేవాళ్ళం. అప్పుడు మిక్సీలు గట్రాలేమీ లేవు, అందరూ కలిసి చేసేవారు. కాబట్టి ఒకరి మీదే శ్రమ పడేది కాదు. పిల్లలకు చకచక టిఫిన్ తినిపించింది అంకిత. ఒక పక్క తినిపిస్తూనే దోశలు వేస్తూ ఉంది. వేసిన దోశలు చైతు లోపలికి తీసుకువెళ్ళాడు వాడికి వాడి భార్యకు. స్కూల్ బస్ వచ్చేసరికి చకచక వంట పూర్తి చేసింది అంకిత. చిన్నీకి బంగాళదుంపలు వేసి వండితే అన్నం ఇష్టం అత్తయ్య అంటూ అంకిత అత్తగారి కట్ చేసిన బంగాళదుంపలు తీసుకువెళ్తూ ఒక చిన్న రైస్ కుక్కర్లో మనవరాలికి విడిగా వండింది. బన్నుకి పులుసు కూరలు ఇష్టమని మనవడికి ఒక ములక్కాడ రెండు టమోటాలు వేసి పులుసు పెట్టింది. ఇద్దరికి క్యారేజీలు కట్టేసి వారి స్కూల్ బ్యాగ్స్ ఎక్కడి పుస్తకాలు అక్కడ పడేసి ఉంటే అన్నీ సర్ది బ్యాగ్లో పెట్టేసి గబాగబా వారి చేతులకిచ్చింది. వాళ్ళని రెడీ చేస్తున్నప్పుడు ఒక మిషన్లా చేస్తుంది కోడలు అని అనుకున్నారు శ్యామలమ్మ గారు. పిల్లలు అటు వెళ్ళడమే శుభ్రంగా రెడయ్యి భార్యని తీసుకుని మార్నింగ్ షో సినిమాకి వెళ్ళిపోయాడు చైతు. నిట్టూర్చింది శ్యామలమ్మ. అటు తన కొడుకు చాకిర్ని వాడి కొడుకు పంచుకోవటం లేదు, ఇటు తన కోడలు చాకిర్ని ఆమె కోడలు పంచుకోవటం లేదు. ఏంటో ఈ లోకం, వారి సుఖపడ్డమే తెలుసుకున్నారు గాని తమని సుఖపెట్టే కన్నా తల్లిదండ్రులను సుఖపెట్టాలనుకోవటం లేదు. అంకిత కోడలికి కూడా పని చెప్పవచ్చు కదమ్మా అన్నారు శ్యామలమ్మ గారు. మనం చెప్పేలోపే వాడు మనల్ని అడ్డుకుంటాడత్తయ్యా. మొదట్లో చెప్పి చూసి కొన్ని గొడవలయ్యి మీ అబ్బాయి గారితో పడలేక మెదలకుండా ఉండిపోయాను. ఇంట్లో అరుచుకున్నా ఇల్లు శుభ్రంగా లేకపోయినా నన్ను అంటారాయన. పిల్లల జోలికి అస్సలు వెళ్ళరు, వాళ్ళ ముందు కూడా నన్నే కేకలు వేస్తారు. అందుకే నేనేం చేయలేకపోతున్నాను అంటూ బాధపడింది అంకిత. ఈ మాటలు మీకు చెప్పానని తెలిసినా కూడా ఊరుకోరాయన. ఆ అమ్మాయిని చేసుకుంటాను అని కొడుకు అడిగినప్పుడు ఆయన వద్దు అన్నారు. నేనే సమర్థించి మాట్లాడాను. అందుకే మీ అబ్బాయి కోపం, కోరి చేసుకున్నావుగా అనుభవించు అంటాడు. ఎవరికి చెప్పేంత దాన్ని కాదత్తయ్యా నేను అంటూ బాధపడింది ఒక సగటు ఆడదానిగా అంకిత. శ్యామలమ్మ కళ్ళనీళ్ళ పర్యాంతమైంది. నిజమే, మగవాడి భార్యపై పెత్తనం చేస్తాడు, అవి పాత రోజులు. అందుకే ఇప్పుడు మొదటి రాత్రికి కొంగున ముడి వేసుకుంటున్నారు భర్తలను శ్రావ్య లాంటి అమ్మాయిలు అని నిట్టూర్చారు శ్యామలమ్మ గారు. పది రోజులు దాటిపోయింది శ్యామలమ్మ గారు వచ్చి. ఆ ఇంటి పూర్తి వాతావరణాన్ని గ్రహించింది శ్యామలమ్మ.
పిల్లలిద్దరినీ అంకిత చూసుకుంటుంది. చైతుకి అస్సలు బాధ్యత లేదు. శ్రావ్య కూడా అలానే ఉంది. వారు ఆనందంగా ఉన్నారంతే. అంకిత పైనే ఇంటి బాధ్యత అంతా. షాప్ బాధ్యత శ్రీనివాస్దే. చైతు శ్రావ్య హాయిగా బయటికి వెళ్ళిపోతారు. సినిమాలకు, పార్కులకు, షికార్లకు. వారి పిల్లల్ని వారే చూసుకోరు. తన పిల్లల బాధ్యత, వారు కన్న పిల్లల బాధ్యత కూడా అంకిత పైన పడిపోయింది. తన కొడుకు తనలాగా కష్టపడకూడదనుకున్నాడే గాని అందువల్లే తనకు సుఖం లేకుండా చేసుకున్నాడు ఈరోజు. కొడుకు ఇష్టపడ్డాడని ఆ అమ్మాయిని కొడుక్కిచ్చి పెళ్లి చేసి మరీ తిప్పలు పడుతుంది తన కోడలు. ఏం పెంపకం, ఆడపిల్లల్ని పెంచడం అలాగేనా అని శ్రావ్యని పెంచిన వారి పట్ల ఆశ్చర్యం కలిగింది శ్యామలమ్మకు. అత్తగారు వెళ్ళే రోజులు దగ్గరకు వస్తుంటే బాధ అనిపించింది అంకితకు. ఆమె ఆ వయసులో కూడా కూరగాయలు తరిగిచ్చేది, చిన్న చిన్న సహాయాలు చేసేది. నిజానికి ఆమె వల్ల అంకితకు ఏమీ ఇబ్బంది కాలేదు. శ్రీనివాస్కి అమర్చినట్లే కదా ఆమెకు కూడా. వెళ్ళే రోజు అంకితను పిలిచి, జాగ్రత్తమ్మా అంకిత, నీ ఆరోగ్యం ఎవరు చూసే రోజులు కాదమ్మా, ఈ బాధ్యత తెలియని రోజులు అని కోడల్ని దగ్గరకు తీసుకుని కన్నీరు పెట్టుకున్నారామె. ఆ మాటలకు ఎక్కలేని దుఃఖం వచ్చేసింది అంకితకు. నిజానికి ఆ ఇంట్లో తన కష్టాన్ని గుర్తించే వారు ఎవరు? ఒకప్పుడు తనను ఇలా తీర్చిదిద్దిన అత్తగారు ఈనాడు తను కష్టపడుతుంటే చూడలేకపోతున్నారు. నిజమైన ప్రేమ ఆమెదే అంటూ కన్నీరైపోయింది అంకిత ప్రాణం. ఉండవచ్చుగా అత్తయ్య అంటూ అడిగింది అంకిత. శ్యామలమ్మ గారు రెడీ అవుతున్నారు గదిలో. శ్రీనివాస్ వచ్చారు లోపలికి. అప్పుడే వెళ్ళిపోవాలా ఏంటమ్మా అంటూ బాధపడ్డారు. శ్రీను, ఒక మాట చెప్తాను వినురా. నీ భార్య కూడా సుఖపడాలి అని అర్థం చేసుకో. మీ నాన్నగారు ఎవరి తిప్పలు వారివి, మాట్లాడవద్దు అని చెప్పారు. కానీ నాకు ఒక తల్లి ప్రాణం ఉంటుంది కదరా. నేనిచ్చే సలహా ఒక్కటే. ఈరోజు నువ్వు నీ భార్య కష్టపడుతున్నారు, ఆనందంగా జరిగిపోతుంది నీ కొడుకు సంసారం. కానీ వాడి బాధ తెలియటం లేదు అని అర్థం చేసుకోవాలి నువ్వు. నీ మాటలు గట్టిగా ఉన్నా మనసులో కొడుకు పట్ల తెలియని గారాబం ఉంది. అది కరెక్ట్ కాదు. రేపటి రోజున వాళ్ళు ఎలా బతుకుతారు? కష్టం ఎలా అర్థమవుతుంది? అప్పుడు మరింత బాధలు పడతారు వాళ్ళు. బండికి రెండు ఎద్దులు ఉన్నప్పుడు సాగుతుంటే బండిలో కూర్చున్న వారికి ఏ బాధ తెలియదు. కానీ అదే ఎద్దులు ఏ దారి కాదారి అయితే బండిలో ఉన్నవారు ఒక్కసారిగా కింద పడిపోతారు. అప్పుడు మరింత కష్టాల పాలవుతారు. అర్థం చేసుకో. నీ కొడుకు సంసారాన్ని వేరుగా పెట్టు. వాళ్ళ బాధ్యతలను వాళ్ళు నిర్వహించుకునేలా చెయ్యి. మీ నాన్నగారు చేసినట్లే.
ప్రతి ఒక్కటి మీ నాన్నగారి పనులు నేర్చుకున్నావు. ఇది మాత్రం ఎందుకు వదిలేశావు? ఇకనైనా వారి కష్టాన్ని వారికి అలవాటు చెయ్యి. ఎన్నాళ్ళు కష్టపడతారు మీరు? నీ కొడుక్కి నేను చెప్పకూడదు, నువ్వు చేయవలసింది చెయ్యి. వాడికంటూ ఒక ఆసరా చూపించి వాడి సంసారాన్ని వాడే దారికి తెచ్చుకునేలాగా నువ్వే చేయాలి. విడిపోవటం తప్పు కాదు. బాధ్యత లేని పిల్లలకు బాధ్యత తెలియచేయటమే మంచిది. అందుకోసం విడిపోయినా పర్వాలేదు అంటూ కన్నీళ్లతో చెప్పారు శ్యామలమ్మ గారు. శ్రీనివాస్కి కళ్ళు తెరుచుకున్నాయి. కళ్ళ ముందు బిడ్డలు ఉంటున్నారులే, అదే ఆనందం అనుకున్నాడు. కానీ తర్వాత భవిష్యత్తు ఎలా ఉంటుంది అని గ్రహించలేకపోయాడు. కొడుకు మీద పిచ్చి ప్రేమతో. అలానే నా భార్య కష్టాన్ని కూడా నేను గ్రహించలేదు అంటూ ఆలోచిస్తూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. తప్పకుండా అమ్మా, ఈసారి నువ్వు వచ్చేసరికి నువ్వే చూస్తావు అంటూ నవ్వాడు శ్రీనివాసు. రెండవ కొడుకు దామోదర్ వచ్చాడు తల్లిని తీసుకెళ్ళటానికి. జాగ్రత్త అని చెప్పి సెలవు తీసుకుంది శ్యామలమ్మ. అత్తగారు వెనక్కి తిరిగి చూస్తూ కోడల్ని కొడుకుని బాధతో కళ్ళు తుడుచుకుంటూ వెళ్ళిపోయింది రెండో కొడుకుతో. భర్తతో నడిచి వస్తున్న అత్తగారిని చూసి నవ్వుతూ పలకరించింది రెండవ కోడలు ఆమని. ఇల్లు ముచ్చటగా అందంగా కట్టుకున్నారు. కుశల ప్రశ్నలు అన్నీ అయ్యాయి. ఏరిరా విక్రమ్ సిరి అని అడిగింది శ్యామలమ్మ గారు ఇల్లు ఖాళీగా అనిపిస్తే. వారు ఉదయమే జాగింగ్కి వెళ్తారత్తయ్యా అని చెప్పింది ఆమని. ఈలోపు విక్కీ సిరి వచ్చారు వాకింగ్ డ్రెస్సుల్లో. నమస్తే నానమ్మ అంటూ దగ్గరకు వచ్చారు. అబ్బో, ఈ వయసులో కూడా మీ నానమ్మగారు ఉండవలసిన బరువే ఉన్నారే అని సిరి అంటుంటే ఫక్కున నవ్వేసింది శ్యామలమ్మ. నిజమే మరి, ఇంటి బరువులు మోసి అలసిన నా బరువు కరెక్ట్గానే ఉంది అంటూ నవ్వుతూ సమాధానమిచ్చింది శ్యామలమ్మ. ఆమని చూస్తూ ఉంది అత్తగారి వైపు. చక్కటి సమాధానం, గమనిస్తే ఎంతో అర్థం ఉంది అని నిట్టూర్చి లోపలికి వెళ్ళింది. దామోదర్ తల్లి దగ్గర కూర్చుని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకమ్మా ఇన్ని రోజులు అక్కడ ఉండటం, మా దగ్గరకు వచ్చేయమంటే రావు, ఎప్పుడో పండక్కి రావడానికి కూడా మాకు కుదిరేది లేదు అంటున్న కొడుకు మాటలకు నవ్వి కొడుకు తల నిమిరింది ప్రేమతో శ్యామలమ్మ. ఆమని గబగబ మాట్లాడడమే గాని ఇంకేమీ రాదు. పొగిడితే చాలు కొడుకు కోడళ్ళ కాళ్ళ దగ్గరకు అన్నీ చేస్తుంది. ష్ ఏమిటో అనిపించి నిట్టూర్చింది శ్యామలమ్మ. పేరుకు పని మనిషి ఉంది. ఆవిడ పని అంతా సిరికే చేస్తుంది. సిరితో ముచ్చట్లు పెట్టుకుంటే గంగ బయటికి రాదు. ఒకటి రెండు సార్లు పిలిచి తనే చేసుకుంటుంది ఆ పని ఆమని. ఆ గంగా సిరి పుట్టింటి వాళ్ళు పంపిస్తే వచ్చిందట. జీతం మాత్రం ఇచ్చే దామోదర్. ఎక్కడ చెప్పే మాటలు అక్కడ చెబుతున్న ఆ పని మనిషి వైపు చూసి చిరాకు పడింది శ్యామలమ్మ.
ఎందుకే ఆమని ఈ పని మనిషి నీకు ఎందుకు పనికిరాదు కదా, జీతం దండక్కదమ్మా అన్నారు శ్యామలమ్మ. చిన్నగా మాట్లాడండి అత్తయ్య, సిరి వింటే కోపగించుకుంటుంది అన్నది ఆమని కాస్త అటు ఇటు చూస్తూ. ఏమిటి ఆమని, ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టి మాట్లాడేదానివి, ఏమైంది నీ వైఖరి, ఎందుకిలా అన్నారు శ్యామలమ్మ. తనకు ఏర్పాటు చేసినది దామోదర్ గది. ఆ పక్కనే చిన్న గది ఉంటే అందులో ఏర్పాటు చేయమంది శ్యామలమ్మ గారు. అలాగే చేసింది ఆమని. ఏంటి ఈ కాలం ఇలా మారిపోయింది, పెద్ద చిన్న మంచి చెడ్డ కరువయ్యాయి. ఏదన్నా చిన్న పని సహాయం చేస్తాను అన్న చేయనివ్వటం లేదా ఆమని. అత్తగారి శుభ్రం, అత్తగారి పద్ధతులు అన్నీ తెలుసామెకి. అలా ఉమ్మడి సంసారమే బాగుంది అనిపించింది ఆమనికి. సిరి ఉన్న ఇంట్లో నుండి వచ్చిందట. కోరి మరీ ఇంటికి వచ్చి అడిగారట వాళ్ళే. ఆమని అంత పెద్ద సంబంధం మనకెందుకన్నదట. అందుకు తండ్రి కొడుకులు ఒప్పుకోలేదట. ఆమె ఇచ్చిన కట్నం ఆరు లక్షల విలువకు ఆమని బంగారమే చెడగొట్టి కొత్తవి చేయించి కోడలికి పెట్టేసిందట, రేపటి రోజున మాట రాకూడదని. కానీ ఆ ఇచ్చిన ఆరు లక్షలు కొనుక్కున్న కొత్త ఇంటికి అడ్వాన్స్గా కట్టారట. ఆ విషయం తన భర్త ద్వారా తెలుసుకున్న సిరికి ఆ ఇల్లు నాదేగా అన్న అభిప్రాయానికి వచ్చింది. ప్రతి నెల లోన్ మామగారు కడుతున్నారన్న ఆలోచన లేదు ఆమెకు. తనకు మధ్యతరగతి వారు అయ్యుండి అంత బంగారం పెట్టారు అన్న లెక్క కూడా లేదు. ఏదో కోడలికి పెట్టిన నగలతో నాకు సంబంధం లేదు, ఏ పిల్ల వచ్చినా ఇలాగే పెడతారు కదా, కానీ నేను ఆరు లక్షలు తెచ్చాను కాబట్టి ఆ రోజు మీరు అడ్వాన్స్గా ఇవ్వగలిగారు కొత్త ఇంటికి అంటూ భర్తను బాగానే చెప్పు చేతుల్లో పెట్టుకున్నది సిరి. అవన్నీ విన్న శ్యామలమ్మ గారికి బాధ కలిగింది. ఆమని చెప్పిన మాట తన కొడుకు వినాల్సింది. నా కోడలుగా వచ్చినప్పుడు ఎంత ఒదిగి ఉన్నారు. ఆమని గబాగబా మాట్లాడినా కూడా గౌరవంలో గాని ప్రేమలో గాని ఏ పొరపాటు చూపించదు. అలా ఇంటికి కట్నం డబ్బులు కట్టడం చాలా తప్పు. ఆ విషయం గమనించుకోలేకపోయాడు దామోదర్. ఇప్పుడు కష్టపడి లోన్ కడుతున్నా ఇచ్చిన డబ్బు మాత్రం నా కట్నం డబ్బు అంటున్న పేరు పోదు కదా సిరికి. మగవాళ్ళకి ఇలాంటి సంఘటనలు అస్సలు తెలియదు. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకే సూటి పోటి పోట్లు. సిరిని కన్నా తల్లిదండ్రులైనా కూతురు ఇష్టానికి ఇష్టపడి ఇటువంటి ఇంటికి ఇచ్చినప్పుడు కూతురికి మంచి చెడ్డ చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది. పై పెంచు లేనిపోనివి నేర్పుతూ ఉంటుంది వాళ్ళమ్మ ఎప్పటికప్పుడు ఫోన్లు చేసి. ఎప్పుడైతే శ్యామలమ్మ గారు వచ్చారో ప్రతిరోజు ఏదో రెండు పలకరింపులు పలకరించి కనపడి వెళ్ళిపోతుంది లోపలికి సిరి. పెద్దదాన్ని కదా, ఏదైనా అంటానేమో, ఏదైనా పని చెప్పబోతానేమో అని భయం కాబోలు.
ఉదయమే లేచి కొడుకు కోడలు వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి పనులన్నీ చక్కబెట్టేస్తుంది ఆమని. ఒకరోజు జ్వరంగా ఉండి ఆమని గంగను కల్లాపు జల్లి ముగ్గు వేయమన్నది. అంతే, సిరివాళ్ళు వచ్చేసరికి అమ్మగారు ఎట్టా అంటే అట్టా మీ అత్తగారు మాట్లాడితే నాకు కుదరదమ్మా, మీ అత్తగారే కాక వాళ్ళ అత్తగారు కూడా చురాచురా చూస్తున్నారు నా వైపు, నాకు ఇలాంటి పనులు అలవాట్లేదు అంటే మీరే తీసుకువచ్చారు అంటూ గోడు గోడున ఏడ్చేసింది. అత్తయ్య ఆమె నా పనులకు మాత్రమే వచ్చింది ఇక్కడకు అంటూ విసురుగా లోపలికి వెళ్ళిపోయింది సిరి. దాని వెనకే తోకలా వెళ్ళిపోయాడు విక్రమ్. ఏముంటుందో పెళ్ళాల వెనక కొంగులు ముడివేసుకుని వెళ్ళిపోతుంటారు ఈనాటి కొంతమంది అబ్బాయిలు. అందుకే మా రోజుల్లో మా అత్తగారు మగవాళ్ళు ఎవరైనా సరే వచ్చినప్పుడు పక్కకు జరిగి నిలబడాలని, వారి ముందు కనీసం కూర్చోకూడదని అలాంటి సిద్ధాంతాలు చాలా చెప్పేవారు. వాటి వల్ల ఉపయోగం ఉందో లేదో తెలియదు కానీ నేటి కాలంలో మాత్రం కొన్ని అవసరమేమో అని అనిపించేలా ఉన్నాయి పద్ధతులు. మధ్య మా కాలంలో హాయిగా నా కోడలు నాతో కలిసిపోయి ఆనందంగా ఉండేవాళ్ళు. ఒక రోజంతా గమనిస్తే శ్యామలమ్మ గారికి మతిపోయినట్లు అనిపించింది. చిన్న కొడుకు చెర్రి హాస్టల్లో ఉంటున్నాడు. ఇంటి దగ్గర వాడికి చదువు అబ్బటం లేదని హాస్టల్లో పెట్టారు. యాభై కిలోమీటర్లలోనే ఉంటుందట. రెండు రోజులకొకసారి వాడు విడిచిన బట్టలు తీసుకురావటం, వాడికి తినుబండారాలు మోసుకువెళ్ళటం, ఆ పనులతో సతమతమైపోతూ ఉంటాడు దామోదర్ ఆమని. అత్తగారికి ప్రతి పనిలోనూ అడ్డంకి వస్తుంది సిరి. అదొక వింత ఆనందం ఆమెకు. కాలేజ్ అవుటింగ్ అవర్లోపు వాడికి అన్నీ చేర్చాలి తీసుకువెళ్ళి అంటూ దామోదర్ కంగారు పడుతూ ఉంటాడు. ఆమని హడావిడిగా పనులు మొదలు పెడుతుంది. వాడికి ఇష్టమైన జంతికలు చేస్తూ పక్కన స్టవ్ మీద వాడికిష్టమైన కూరలు వండుతూ ఉంది ఆమని. సిరి పని పెట్టుకుని వచ్చి స్టవ్ మీద బయట నుండి తెచ్చుకున్న మైదా పరోటాలను వేడి చేసుకోవడం, భర్తకు సూప్ తయారు చేయాలి అనటం, అప్పుడే అలా ప్రతి పనిలో విసిగిస్తూ ఏమైనా ఉంటే కయ్యానికి కాలు దువ్వటానికి రెడీగా ఉంటుంది సిరి. పాపం బయట పుల్లల పొయ్యి పెట్టుకుని దాని మీద జంతికలు హడావిడిగా చేస్తూ ఉంది ఆమని. ముందు రోజంతా జ్వరంతో ఇబ్బంది పడిపోయింది. అవన్నీ చూస్తుంటే శ్యామలమ్మ గారికి కాసేపు కూడా ఉండబుద్ధి కావటం లేదు అక్కడ. ఏదో కొడుకు కోడలు వారి పిల్లలతో ఆనందంగా ఉంటే చూడాలని ఉంటుంది. తనకు వచ్చారు నలుగురు కోడళ్ళు, ఎంత చక్కగా ఒకరికొకరు కలిసిమెలిసి సరిదిద్దుకునేవారు సంసారాన్ని. ఇదేం విడ్డూరం, ఇవేం అలవాట్లు, కాసేపు కూడా టీవీ కట్టదు. పెద్ద శబ్దంతో పాటలు పెడుతూ ఉంటారు. అదేదో మైక్ సెట్ అట.
ఆ శబ్దానికి తలనొప్పి వచ్చేస్తుంది శ్యామలమ్మ గారికి. మరో పక్కకి వస్తే వంటగదిలో నుండి గొట్రుకి ఆమెకు ఊపిరి అందటం లేదు. డాబా పైన హాస్టల్కి వెళ్లే కొడుకు బట్టలు ఆరవేసింది ఆమని. ఆ బట్టలు అన్నీ ఒక పక్కకు తోసేసి సిరి నైట్ డ్రెస్సులు మొత్తం పైన ఉన్న వాషింగ్ మిషన్లో వేసి ఆరవేసింది గంగా. అది చూసిన ఆమనికి ప్రాణం ఊసురుమనిపించింది. బట్టలన్నీ ఆరలేదు. ఇవి పెద్ద కష్టాలు కాకపోయినా పని చేసుకున్న ఆడవాళ్లకు చాలా చిరాగ్గా ఉంటుంది మనసుకి. అవి అనుభవిస్తూనే ఆ బాధ అర్థమవుతుంది అనుకుంటుంది శ్యామలమ్మ. ఒకరోజు బయట లాన్లో కూర్చున్నారు శ్యామలమ్మ. సిరి వచ్చి శ్యామలమ్మ గారి దగ్గరకు చేరింది. ఇంత వయసు వచ్చినా మీరింత చక్కగా ఉన్నారు ఎలా అమ్మమ్మ అని అడిగింది నవ్వుతూ. సిరి దగ్గర అది ఒక గుణం. అప్పటిదాకా ఇబ్బంది పెడుతూ కూడా ఆమన్ని పొగిడేస్తూ ఉంటుంది అవసరమైనప్పుడు. అవన్నీ చూస్తున్న శ్యామలమ్మ గారికి నవ్వొచ్చింది. ఏముందమ్మా, ఏ వయసుకు చేయవలసిన పని ఆ వయసుకు చేస్తాము. అవసరమైన బయట తిల్లు తినము. హాయిగా మంచి మనస్తత్వంతో ఇతరులపై ఈర్ష్య ద్వేషాలు పెంచుకుంటూ ఉండము. సమయం ఉంటే భగవంతుని సేవలో గడిపేస్తాము అంతే అంటూ నవ్వింది శ్యామలమ్మ. ఇంతలో విక్రమ్ వచ్చాడు నానమ్మ దగ్గరకు. అవును, ప్రతిరోజు లాగు చొక్కలు తొడుక్కొని ఎందుకురా అట్లా ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు అన్నది శ్యామలమ్మ. అయ్యో అమ్మమ్మ, అది జాగింగ్ అంటారు అంటూ పక్క పక్క నవ్వేసింది సిరి. అలా ఎందుకు చేస్తారు అన్నది శ్యామలమ్మ. పెళ్ళై ఐదేళ్ళైనా సిరికి నెల తప్పలేదు కదా నానమ్మ, అందుకే డాక్టర్ గారిని అడిగితే ఒంట్లో కొవ్వు తగ్గించుకోవాలని అన్నారు. అందుకే ప్రతిరోజు అలా కష్టపడాల్సి వస్తుంది అన్నాడు బాధగా విక్రమ్. శ్యామలమ్మ గారు నవ్వుతూ, ఎవరి పనులు వారు చక్కగా చేసుకుంటే ప్రత్యేకంగా బరువు తగ్గించుకునే కార్యక్రమాలు ఎందుకురా? ప్రతి పని పని మనిషితో చేయించుకోవటం ఎందుకు? సరే పోనీ ఆరోగ్యమైన ఆహార పదార్థాలు తింటున్నారా అంటే అది లేదు అన్నారు శ్యామలమ్మ గారు. హెల్తీ ఫుడ్ తినాలి కొవ్వు తగ్గడానికి అన్నది సిరి. హెల్తీ ఫుడ్ అంటే మైదాతో చేసిన బయట అమ్మే రొట్టెలా అంటూ నవ్వింది శ్యామలమ్మ. ఆరోగ్యకరమైన తిండి అంటే మీరు బయట నుండి తెచ్చుకున్నారు అవేవో మైదా రొట్టెలు, ఏవో బజ్జా బజ్జీలు ఏదో అంటున్నారు శ్యామలమ్మ. శ్యామలమ్మ గారి మాటలకు మధ్యలో అడ్డు వచ్చి తెగ నవ్వేసింది సిరి. బజ్జాలు బజ్జీలు కాదమ్మమ్మ, పిజ్జాలు బర్గర్లు అని నవ్వింది సిరి. అవన్నీ నాకు చిన్నప్పటి నుంచి కొద్దిగా అలవాటమ్మమ్మ. ఖరీదైన తిల్లు తినటం మొదటి నుండి అలవాటన్నది నవ్వుతూ సిరి గర్వంగా. ఖరీదైన తిండిలో ఆరోగ్యం లేదు సిరి. అమ్మమ్మ అంటున్నావు కాబట్టి చెబుతున్నాను. చక్కగా మీ పనులు మీరు చేసుకోండి. ఆరోగ్యవంతమైన కాయగూరలు పండ్లు తినండి. ప్రధాన్యంతో రొట్టెలు కాల్చుకొని తినండి.
ఆకుకూరలు, నిమ్మ, నారింజ ఇటువంటి ఆహారం ఎక్కువగా తీసుకోండి. ఎప్పటికప్పుడు మంచినీళ్ళు తాగుతూ ఉండండి. సీజన్గా వచ్చే ప్రతి పండ్లు తినండి, శుభ్రంగా ఉండండి. మైదా ముద్దలు తిని వ్యాయామాలు చేసే కుస్తీలు అవి అక్కర్లేదు అంటూ నవ్వేశారు శ్యామలమ్మ. ఇది వరకు రోజుల్లో అయితే పెళ్ళి అవడమే మూడు నెలల్లోపు గర్భిణీ వచ్చేది. అప్పటి పద్ధతులు చాలా చక్కగా ఉండేవి అని చెబితే పాతకాలం రోజులని నవ్వి తీసి పారేస్తారు. ఏదో ఆ చిన్న టీవీ ఒడిలో పెట్టుకొని ఎంతసేపు వర్క్ చేస్తూ ఉంటావు నువ్వు అంటూ మనవణ్ణి అన్నది శ్యామలమ్మ. అది ల్యాప్టాప్ నానమ్మ అంటున్నవాడు విక్రమ్. ఏదో ఒక టాపు అవి అలా పట్టుకొని ఇరవై నాలుగు గంటలు కూర్చోవటం, చక్కగా భోజనం చేయకుండా పిచ్చి పిచ్చి తిళ్ళన్నీ అక్కడే తినేయటం, శుభ్రం లేదు, చేతులు కడుక్కోరు, పని మనుషులతో పని చేయించుకోవటం కూడా అనవసరమే ఈ రోజుల్లో. మీ గొప్ప వాళ్ళ అలవాట్లు అవైతే అవ్వచ్చు సిరి, కానీ కొంత నష్టం కూడా ఉంది, గ్రహించుకో. ప్రతిదీ వాళ్ళ చేతులతో తీసుకొని తింటున్నావు నువ్వు. వాళ్ళు ఎంత శుభ్రంగా ఉంటున్నారో గ్రహించుకోవాలి కదా. మొన్నటికి మొన్న ఆ అమ్మాయి తుమ్ముతూ నీకు మంచినీళ్ళిచ్చింది. నా మట్టుకు నేను ఆ నీళ్లు పారబోయమంటే ఆ అమ్మాయికి చాలా కోపం వచ్చింది. అత్త కోడళ్ళు అదేదో గ్రహంతవాసులు కాదమ్మా, మన భర్తకు అమ్మ. అందుకే అత్త కూతురు కొడుకు కన్నా గొప్పగా ఉండవలసిన పాత్ర కోడలు. మీరు ఒకరి మీద ఒకరి ప్రేమగా ఉండాలి. మధ్యన చెప్పుడు మాటలు వినకూడదు. నేనేమైనా మాట్లాడితే తప్పుగా అనిపిస్తే వదిలేయండి. ఇంకొక నాలుగు రోజుల్లో వెళ్ళిపోతున్నాను అని చెప్పారు శ్యామలమ్మ గారు కళ్ళ నీళ్లతో. తల్లిదండ్రులను ఎలా చూడాలో కూడా తెలుసుకోవాలి విక్రమ్. వారి కష్టాన్ని కనిపెట్టుకోవాలి నువ్వు. నువ్వు సరిగ్గా ఉంటే నీ వెనక వచ్చే అమ్మాయి కూడా సరిగ్గా ఉంటుంది. పద్ధతులు మార్చుకుంటే ఆనందం మిగులుతుంది. పిల్లా పాపలతో ఇల్లు కలకల్లాడుతుంది. ప్రతిరోజు కాస్త నాలుగు తులసి ఆకులు నమిలి మంచినీళ్ళు తాగమ్మా అంటూ సిరి చెయ్యి పట్టుకుని చెప్పారు శ్యామలమ్మ. చక్కగా గోరువెచ్చని నీళ్ళలో నిమ్మరసం వేసుకుని తేనె కలుపుకొని తాగు, అవి ఎంతో మంచిది. మనం ఎంత వ్యాయామం చేసినా అంతకు మించిన కొవ్వుని మళ్ళీ మనమే పంపుతున్నాము లోపలికి. అది తూకం పెరిగిపోతుంది కదా, మరి లాభమేముంది? మూడేళ్ల నుండి ఇలాగే చేస్తున్నారు, లాభం కనిపించిందా? పెద్దలను కూడా గౌరవించండి, వారి మనసుని బాధ పెట్టకండి. పెద్దల దీవెనలు జీవితానికి వెలుగులు, అర్థం చేసుకోండి అంటూ లోపలికి వెళ్ళిపోయారు శ్యామలమ్మ. విక్రమ్ సిరి ఒకరినొకరు చూసుకున్నారు. నానమ్మ మాటలు మాత్రం బాగా అర్థమయ్యాయి విక్రమ్కు. ఆ మరుసటి రోజు నుంచి వారి కార్యక్రమాల్లో మార్పు వచ్చింది. మరి తర్వాత ఏం జరగబోతుంది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.